హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. మాటల కందని విషాదం, ఇది గుండె పిండేసే పెను విషాదం. మాటల కందని బాధ. అహ్మదాబాద్ విమాన ఆ ప్రమాదంలో దిగ్భ్రాంతికి లోనయ్యా, మనసు బాధతో బరువెక్కింది. ఈ కష్ట సమయంలో బాధితులందరి గురించే నా ఆలోచన, వారికి అండగా నిలుస్తాం. సహాయక చర్యలు చేపట్టిన అధికార యంత్రాంగం, మంత్రులతో ఎప్పటికప్పుడు ఆ సంప్రదిస్తున్నట్టు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది. సో వాస్తవానికి చాలా బాధాకరం, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్, కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల ఆ ఫ్లైట్ పడిపోవడంతో ఏదైతే మెడికల్ కాలేజీ హాస్టల్ భవనంలోకి దూసుకుపోయినటువంటి సంఘటనలు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులు కూడా ఆ చనిపోవడం జరిగింది. కాబట్టి చాలా బాధాకరమైనటువంటి విషయంగా మనం భావించుకోవచ్చు. దాదాపుగా రెండు వందల తొంభై మంది ఆ దుర్మరణం పాలైనారు, కొంతమంది రెండు వందల నలభై మంది అంటున్నారు. సో ఇంకా క్లారిటీ రావాలి, దాంట్లో ఉన్నటువంటి ఎన్ని శవాలు ఉన్నాయి, సో అక్కడ ఉన్నటువంటి మెడికల్ హాస్టల్ బిల్డింగ్ లో కూడా ఎంతమంది చనిపోయినారని ఇంకా ఆ లెక్కలు తేలడం లేదు. కాబట్టి దాదాపుగా రెండు వందల యాభైకి పైగానే చనిపోయినారు, మూడు వందలకి ఆ రెండు వందల యాభైకి మధ్యలో ఆ చనిపోయిన వాళ్ళు ఉంటారు అన్నట్టుగా కూడా మనకి చెప్తా ఉన్నారు విశ్లేషకులు. కాబట్టి ఈనాడు చాలా బాధాకరంగా మనం భావించుకోవచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ఆ యాక్సిడెంట్ అది మనము చూసుకోవచ్చు. ఆ టెక్నికల్ ఇష్యూ వల్ల మరణ విహంగం, గుజరాత్ లో ఘోర విమాన ప్రమాదం, రెండు వందల తొంభై మంది దుర్మరణం అన్నట్టు. అది కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల అది లేచినట్టు లేచి కొన్ని క్షణాల్లోనే కింద పడిపోవడం జరిగింది. కాబట్టి ఈనాడు ఆ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్దలు కూడా చాలా ఆ బాధాకరంగా వారి యొక్క మనసు స్పందనతోనే ఈనాడు వాళ్ళు కూడా దిగ్భ్రాంతి చెందడం జరుగుతూ ఉంది. కాబట్టి బ్రిటన్ పౌరులతో వస్తున్న విమానం భారత్లోని అహ్మదాబాద్ లో ప్రమాదానికి గురైన దృశ్యాలను చూస్తే గుండె చెదిరిపోతుంది, మన మనసును ఆ కలిపివేసింది. ప్రమాద సమయంలో విమానంలో ఉన్న వారి ఆ బాధిత కుటుంబాల సభ్యులందరికీ నా సంతాపం, సానుభూతి తెలుపుతున్న ఈ విషాద సమయంలో వారికి ఆ చేదోడుగా ఉంటామన్నట్టు బ్రిటన్ ప్రధాని ఆ కీర్ స్టార్మర్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇతర దేశస్తులు కూడా ఆ యొక్క ఫ్లైట్ లో ఆ చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ బాధిత కుటుంబ సభ్యులకు కూడా అండగా ఉంటామన్నట్టు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రమాదం అత్యంత బాధాకరం, దిగ్భ్రాంతి చెందాను, పరిస్థితిని వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తున్నాం, సత్వరం స్పందించాలని సంబంధిత ఏజెన్సీలను ఆదేశించాం కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నట్టు మనం చూసుకోవచ్చు. అత్యంత విషాదకరం, దారుణ దిగ్భ్రాంతికరం, బాధితులను ఆదుకోవాలి కేంద్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి వినతి అన్నట్టు. వాస్తవానికి ఈనాడు ఖచ్చితంగా ఆ బాధిత కుటుంబ సభ్యులను ఆదుకోవాల్సిందిగా కోరుతాను. ఒకసారి మనం చూస్తే ఈనాడు ఆ బాడీలు ఎవరిది బాడీలు ఎవరిది కూడా గుర్తుపట్టలేనటువంటి స్థితిలో మనం ఇక్కడ ఆ చూసుకోవచ్చు. ఓన్లీ డిఎన్ఏ టెస్ట్ తర్వాత అది క్లారిటీ వచ్చే విషయంగా చూసుకుంటాం. కాబట్టి ఈనాడు ఫైర్ ఇంజన్స్, అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ టీమ్స్ కానీ ప్రతి ఒక్కరు బృందంగా ఈనాడు సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసి ఎన్నో హెల్ప్ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సో బాడీలు వెలికి చేయడం అయితేనేమి, సో అక్కడ ఉన్నటువంటి ఆ పరిసరాలను టోటల్ గా క్లుప్తంగా పర్యవేక్షిస్తూ ఆ బాడీలను తీసుకుంటూ మరి హాస్పిటల్కి తరలించడం కానీ. అహ్మదాబాద్ లో అహ్మదాబాద్ లో ఘోర విమాన ప్రమాదం. ప్రమాద సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు. విమానం కూలిపోతున్న దృశ్యాన్ని మొబైల్లో బంధించిన స్థానిక వ్యక్తి. గుజరాత్ లోని అహ్మదాబాద్ లో ఘోర విమాన ప్రమాదం సంభవించింది. అహ్మదాబాద్ నుంచి లండన్ కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన క్షణాల్లో వ్యవధిలోనే కూలిపోయింది. ప్రమాద సమయంలో విమానంలో నాలుగు వందల రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, పది మంది క్రూ సిబ్బంది ఉన్నారు. విమానం కూలిపోతున్న దృశ్యాన్ని ఒక స్థానిక వ్యక్తి తన ఫోన్ లో బంధించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతుంది అన్నట్టు చూసుకో. చాలా అన్ఎక్స్పెక్టెడ్ ఇలాంటి సంఘటనలు చాలా రేర్ గా జరుగుతాయి. కానీ నాడు కొద్దిగా చిన్నపాటి తేలికపాటి టెక్నికల్ ఇష్యూ వల్ల ఆ విధంగా జరగడం బాధాకరం. మెట్రో కారిడార్ ఆరు పనులపై హైకోర్టు స్టే. వారసత్వ కట్టడాలపై సమీక్ష చేయకుండా చేపట్టకూడదని ఆదేశం. వారసత్వ కట్టడాలపై ప్రభావం ఎంత ఉంటుందో సమీక్షించే హెరిటేజ్ ఇంపాక్ట్ అసెస్మెంట్ జరపకుండా మెట్రో రెండో దశ కారిడార్ సిక్స్ పనులు చేపట్టకూడదంటూ హైకోర్టు స్టే ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. సో ఏదేదన్నా సత్వరంగా పనులపై హైకోర్టు స్టే విధించి ఈనాడు అయితే హెరిటేజ్ కట్టడాలు సో డిఫరెంట్ కన్స్ట్రక్షన్స్ మీద కూలగొట్టేటటువంటి ఆస్కారం లేదు కాబట్టి సో ఆచితూచి వ్యవహరిస్తూ ఈ పనులు నిమగ్నం కావాలన్నట్టుగా, సో ఏదేమన్నా ఎవరికి ఇబ్బంది కలగకుండా హిస్టారికల్ కన్స్ట్రక్షన్స్ కి ఇబ్బంది కలగకుండా చేయాలన్నట్టుగా కూడా మనకు అక్కడ ప్రస్తావన రావడం జరిగింది. మా నేతలకు మంత్రివర్గంలో స్థానం కల్పించండి, నామినేటెడ్ పార్టీ పదవుల్లో అవకాశం ఇవ్వండి, మహేష్ గౌడ్ ను కోరిన వివిధ కుల సంఘాల ఆ నేతలు అన్నట్టు తమ వర్గం నేతలకు కేబినెట్ లో స్థానం కల్పించడంతో పాటు నామినేటెడ్ పార్టీ కీలక పదవుల్లో అవకాశం కల్పించాలంటూ వివిధ కుల సంఘాల నేతలు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. గురువారం గాంధీ భవన్ లో మహేష్ గౌడ్ తో ప్రభుత్వ బీర్ల ఐలయ్య నేతృత్వంలో కురుమ గొల్ల కులాల ప్రతినిధులు కూడా భేటీ అయ్యారన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే మహేష్ కుమార్ గౌడ్ గారితో అదేవిధంగా ప్రభుత్వ బీర్ల ఐలయ్యను కూడా కలిసి ఉన్నటువంటి వివిధ సంఘాల కుల నేతలు తమకు కూడా ఈనాడు అవకాశాలు కల్పించాలన్నట్టు కూడా కోరడం జరిగింది. మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఈనాడు అందరికీ అవకాశాలు రావాలి. ఈనాడు అగ్రవర్ణాలకే మంత్రివర్గాలు, అదేవిధంగా మంత్రివర్గంలో చోటు, ఈనాడు ఎమ్మెల్యే టికెట్లు రాజకీయంగా లబ్ధి పొందడం కాదు, ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా ఆ రాజకీయంలో అవకాశం ఇచ్చే విధంగా కూడా నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. భారత్ కు ఇది కష్టకాలం, ఆదుకుంటాం. ఎయిర్ ఇండియా ప్రమాదంపై ట్రంప్. అహ్మదాబాద్ లో ఎయిర్ ఇండియా విమానం ఘోర ప్రమాదం. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఆ నివాస భవనాలపై కూలిన Boeing seven eight eighty seven eight విమానంలోని రెండు వందల నలభై ఒకటి మంది భవనాల్లోని ఐదుగురు మృతి. భారత్ కు సహాయం అందించేందుకు సిద్ధమన్న ట్రంప్ అన్నట్టు చూసుకోవచ్చు. అయితే భారత్ కి ఈనాడు కష్టకాలంలో ఆదుకుంటామన్నట్టు ఎయిర్ ఇండియా ప్రమాదంపై ట్రంప్ వివరణ ఇవ్వడం జరిగింది. సో ఈనాడు ప్రపంచ దేశాలకు ఎక్కడ ఏమైనా మన భారతదేశం కూడా సహకరిస్తూ వస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరి పరిస్థితులు ఎట్లా ఉంటాయో తెలియదు కాబట్టి ఈనాడు ఒక దేశానికి ఇబ్బంది కలిగి వస్తే ఇంకో దేశం సహాయం చేయడం కానీ ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. సో ఈనాడు ట్రంప్ కూడా అదే చెప్పినాడు. సో ఈనాడు ఏదైతే జరిగిందో దాంట్లో భాగంగా మేము కూడా సహాయ కార్యక్రమాలు కొనసాగిస్తాం, సహాయం చేస్తాం ఆ బాధితులను. ఎందుకంటే వివిధ దేశస్తులు దాంట్లో జర్నీ చేయడం జరిగింది కాబట్టి ఈనాడు బ్రిటన్కి చెందినటువంటి వాళ్ళు, ఇతర దేశాలకు చెందినటువంటి వాళ్ళు కూడా దాంట్లో వెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళందరూ ఒకటేసారి చనిపోవడం చాలా బాధాకరంగా కూడా మనం భావించుకోవచ్చు. భారీగా ఐఏఎస్ల బదిలీ, ముప్పై మూడు మంది ఐఏఎస్, ముగ్గురు ఐఎఫ్ఎస్ లకు స్థానచలనం. ఆ రెవెన్యూ శాఖ నుంచి నవీన్ మిట్టల్ బదిలీ, హైదరాబాద్ కలెక్టర్ గా దాసరి హరిచందన అన్నట్టు మనం చూసుకోవచ్చు. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు గురువారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ బదిలీలు అయినట్టుగా మనం చూసుకోవచ్చు. తొమ్మిది నెలల్లోనే జనాభా లెక్కలు రెడీ. జనాభా లెక్కల ప్రక్రియ రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటిన మొదలవుతుందని కేంద్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. అధునాతన టెక్నాలజీ సాయంతో ఆ డిసెంబర్ కల్లా కొత్త లెక్కలు అందుబాటులోకి వచ్చేస్తాయని కేంద్రం ధీమా వ్యక్తం చేస్తుంది అన్నట్టు ఏదైతే తొమ్మిది నెలల్లోనే జనాభా లెక్కలు కులగణన పూర్తిగా చేస్తామన్నట్టు మరి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా జరగాలి, ఎందుకంటే ఈనాడు అన్ని వర్గాల వారికి న్యాయం జరగాలంటే జనాభా లెక్కలు తీయాలి, కులాల వారీగా కూడా లెక్కలు తీస్తే ఈనాడు రిజర్వేషన్లలో భాగంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చెందే విధంగా ఉంటుందిగా త్వరగతిన పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అహ్మదాబాద్ విమాన ప్రమాదం, ఆ డిఎన్ఏ టెస్టులు చేశాకే మృతులను ప్రకటిస్తామన్న అమిత్ షా. వాస్తవానికి ఏ శవాలు ఎవరు కూడా గుర్తుపట్టలేనటువంటి పరిస్థితి కాబట్టి ఆ కుటుంబ సభ్యులను పిలిచి వీరి డిఎన్ఏ అదేవిధంగా వాళ్ళ ఆ డిఎన్ఏతోని శాంపుల్ పోల్చి ఓకే ఉంటే సో మరి ఉన్నటువంటి ఏం లేదు, మొత్తం మాంసం ముద్దలా అని ఉంది. కానీ సో చివరి రైట్స్ గా మరి అంత్యక్రియలు చేసుకోవాలి కాబట్టి ఇలా డిఎన్ఏ టెస్ట్ చేసినాకనే ఇస్తామన్నట్టు కూడా అమిత్ షా గారు చెప్పడం జరిగింది. అహ్మదాబాద్ లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై అమిత్ షా దిగ్భ్రాంతి. ఆసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించిన కేంద్ర హోంమంత్రి. విమానంలో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది ఉన్నట్లు వెల్లడి. అహ్మదాబాద్ లో గురువారం చోటు చేసుకున్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాణ ఆ ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.